అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య!
ఆగండి! ఈ రోజు నుండి మీ అందరికీ వీడి నుంచి విముక్తి కలిగిస్తాను. రేయ్ ఏనో, ఈ రోజు నుంచి వర్ష నాదే, ఇక్కడున్న ప్రజలంతా మా వాళ్లే.
అసలు కబ్జా అంటే ఎలా ఉంటుందో నీకు కూడా చూపిస్తా.
బయట వాళ్ళని తీసుకొచ్చి మన స్టూడెంట్స్ కొట్టిస్తావా?
ఆ అమ్మాయిని టార్చర్ పెడుతున్నాడని బాగా ఏడ్చిందన్నా. పైగా ఇతనికి మీరే సపోర్ట్.
ఏంటి అమ్మాయా? అవునేంట్రా? అమ్మాయిల మ్యాటర్లోకి ఎంటర్ కానని నా దగ్గర వేరేలా చెప్పాడు యద్దవా. సరే, ఇకపై అవుటర్స్ కాలేజీలోకి ఎంటర్ కావద్దు, జాగ్రత్త.
ఆ అమ్మాయిని నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నారా?
రేయ్, అబ్బాయిలు సిన్సియర్గా ప్రేమిస్తే అమ్మాయిలు సీరియస్గా రిజెక్ట్ చేస్తారు. అందుకే నేను అమ్మాయిల మ్యాటర్లోకి ఎంటర్ కాను. ఏయ్ వెళ్ళండి. May come in sir?
Yes, come in. Shiva, ఎందుకు లేటు?
బైక్ పంచర్ అయింది సార్.
క్లాస్ సగం అయిపోయింది, ఇప్పుడు దాకా తిరిగి వస్తే ఎలా? సరే వెళ్ళు.
అదేదో మొబైల్లో యాప్ చెప్తే మేమే చూసుకుంటాం కదా.
ఏయ్, మీరు మొబైల్లో ఏ యాప్ చూస్తారో నాకు తెలుసు. ముందు క్లాసు కాన్సన్ట్రేట్ చేయి.
హాయ్ రా.
అందరూ నోట్ చేసుకోండి. ఈరోజు మన క్లాసులో ఒక కొత్త అమ్మాయి జాయిన్ అవుతుంది.
ఎలా ఉంటుంది సార్?
ఎలా ఉంటుంది సార్?
అమ్మాయి ఎలా ఉంటుందిరా?
అదే సార్, అమ్మాయి ఎలా ఉంటుందని అడిగా.
ఏయ్, నువ్వు ఏ సెన్స్తో అడుగుతున్నావు నాకు బాగా తెలుసు. ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది, తర్వాత నీ ఇష్టం. ఏ అబ్బాయిలు అందరూ జాగ్రత్తగా ఉండండిరా.
మామ బ్యాక్గ్రౌండ్ పెద్దదంటరా.
రేయ్, బ్యాక్గ్రౌండ్ అంటే అది కాదురా, వాళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ పెద్దదని.
వామ్మో. రే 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 ఆగండి రా, ఆగండి రా, రే ఆగండి రా, ఆగండి ఆగండి, నేను చెక్ చేసి ఆగండి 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 ఆగండి, ఆగు ఆగు, నేను చెక్ ఆగు ఆగు. రే ఒక్కొక్కరు పేర్లు చెప్పండి. సరే
కిరణాన్ని రాసుకోరా.
సరే, నీ పేరు ఏమంటావు?
ఏంట్రా మామ ఎంత ఎంకరేజ్ చేసినా
ఏయ్ అమ్మాయిలా
అరే ఆగరా.
కుసుమాకర్.
అరే కుస్మాకర్ అనే పేరుతో మన క్లాస్లో ఎవరు లేరు కదరా.
పోలీసులకు కూడా ఆత్మహత్యను నమ్మించారు. ఆ విషయం తెలిసినా గొడవలకు వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ల మీద తిరుగుబాటు చేశామంటే మన గ్రామాన్ని నామరూపాలు లేకుండా చేస్తారని తెలిసి చేతులు కట్టుకుని కూర్చున్నావురా. ఉన్నోడుకో న్యాయం, లేనోడుకో న్యాయంరా. మా తాత ముత్తాతల నుండి పోరాటం జరుగుతూనే ఉంది, కానీ ఒక్కసారి కూడా గెలవలేదురా. కానీ నువ్వు సూపర్ రా. వాళ్ల ఊరెళ్ళి వాళ్ళింటికెళ్ళి ఆ అమ్మాయిని కలిసి వచ్చావు. నీ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను. అయినా అంత ధైర్యం ఎలా వచ్చిందిరా?
ప్రేమిస్తే ధైర్యం ఆటోమేటిక్గా అదే వస్తుంది నాన్న.
ఇదే ధైర్యంతోని వాడింటికెళ్ళి వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చాయి. తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను.
అయితే ఓకే నాన్న, ఈసారి మీకోసమైనా గెలిచి చూపిస్తా నాన్న.
శివ, ఒక మనిషిని మార్చటం అంత సులువు కాదు. వాడు మారాలంటే అలాంటి పరిస్థితికి వాడు చేరాలి. ఒక మనిషిని ప్రతీకారంతో బాధపెట్టి గెలవడం నిజమైన గెలుపు కాదు. వాడి మనసును గెలవాలి, అదే నిజమైన గెలుపు. అప్పుడే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఎలాగైనా సంధ్య వాళ్ళ నాన్నతో మా ప్రేమ విషయం మాట్లాడాలరా.
అవునరా, నీకోసం వాళ్ళ నాన్న ఖాళీ కూర్చున్నాడు. ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్తే నీ లవ్ సక్సెస్ అయినట్టేరా.
అలా నాన్నకి ఎలాగో తెలిసిపోయింది కాబట్టి సంధ్యకి పెళ్లి చేయాలని ప్లాన్ చేస్తాడు. ముందు మీరు లేచిపోండి.
అవును,
రేయ్ ఇప్పటికిప్పుడు ఎలారా?
లవ్ మ్యారేజ్ అంటే ఇలానే ఉంటుందిరా. డబ్బులు ఎలా అరేంజ్ చేయాలో నేను ఆలోచిస్తున్నాను.
రేయ్ ప్రేమించేటప్పుడు ఇవన్నీ ఆలోచించం కానీ అదే పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఈ కుటుంబం బాధ్యతలు ఇవన్నీ ఆలోచన చేస్తే అసలు ఇవన్నీ మెయింటైన్ చేయగలనా లేదా అని డౌట్ వస్తుందిరా నాకు.
నువ్వేం ఫీల్ కాకు, అంతా మేము సెట్ చేస్తాం కదా.
ఈ ప్లాన్ ఎలాగైనా ముందు సంధ్యకు చెప్పాలరా.
అరే మామ, నేను 10,000 అడ్జస్ట్ చేస్తారా?
నేను 10,000 ఇస్తారా?
ఇదంతా కాదు మామ, మినిమం 1,00,000 ఉండాలి.
బా.
శివా, శివా, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు? ఏంటీడు, జ్వరంగానొచ్చిందా? జ్వరం కూడా లేదే. సరే ఒక పని చెయ్యి, ప్రశాంతి ప్రశాంతిను వద్దా? సరే పువ్వైనా పెట్టుకో.
ఎక్కడికి వెళ్ళావు?
గుడికి వెళ్ళాను.
నువ్వేమో గుళ్ళు గోపురాలని భర్త కోసం పూజలు చేస్తున్నావు, కానీ ఆయన బా ఆయనకేం కాలేదమ్మా.
ఆయనకేమైందిరా? ఆయనకేమైంది
ఆ రేష్మినే ఏదో చేసేలా ఉన్నాడని డ్రామా వాళ్ళందరూ అనుకుంటున్నారు.
అంటే?
ఓ గాడ్, కన్న తల్లితో ఎలా చెప్పాలరా దేవుడా, అర్థం కాలే. పోనీ ఎవరితోన్నా చెప్పిద్దామనుకుంటే మన పరువు పోతుందే దేవుడా.
పర్లేదు చెప్పు, నేను అర్థం చేసుకుంటా.
చెప్పడానికి ఏముందమ్మా, ఆ డ్రామా కంపెనీలో ఉందే రేష్మా, తనతోటి ఒకటే రొమాన్స్ అంట.
మనవాళ్ళు ఎత్తుకునే వయసులో ఆయనకి ఇదేం పోయే కాలం రా.
అవును మమ్మీ, ఈ వానాకాలం, శీతాకాలం, వేసవికాలంలా మనిషికి పోయే కాలం వస్తుందని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారమ్మా.
రాని రాని ఈరోజు తాడో పేడో తేల్చేసుకుంటా
అమ్మా నువ్వు మళ్ళీ తప్పు చేస్తున్నావమ్మా. ఇలాంటివి డైరెక్ట్గా అడగకూడదమ్మా, రేపు వాళ్ళని ఇంటికే తీసుకొచ్చి పెడతారమ్మా. ఇలాంటి వాళ్ళందరూ గ్యాలమేసేది డబ్బుల కోసమే అమ్మా, లేకపోతే ఆయన ఏమన్నా మహేష్ బాబా ప్రభాసా?
కదా. ఇప్పుడు ఏం చేద్దాం రా మరి?
అమ్మా ఈ విషయం నాకు వదిలేయమ్మా, నేను చూసుకుంటాగా.
ఎలా?
ఏం లేదమ్మా, ఒక 10 మంది రౌడీషీలను పెట్టించి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఒక 20,000 మొహాన పెడితే మళ్ళీ మన జోలికి రారమ్మా.
పట్టుకో, ఇప్పుడే వస్తా.
20, 10.
ఇదిగో 20,000.
ఓకే, 20,000 అమ్మాయికి, మరి రౌడీషీలకు
ఇందులో 1, 2, 3.
ఉంటుందిలేమ్మా.
సంవత్సరం పాటు కూడబెట్టాను రా.
అమ్మా ఈ విషయం ఎవ్వరికి తెలియకూడదు, మన ఇద్దరి మధ్య ఉండాలి, సరేనా?
చెప్పను.
Okay okay.
పొట్టిగుంది పొడుగు గొలుసు కొనుక్కుందామని దాచుకున్నాను. బాలయ్య రా చెప్తా.